ఐ డోంట్ నో వెదర్ ఐఎమ్ సేయింగ్ ది రైట్ థింగ్ నాట్ ఇండస్ట్రీలో ప్రాబ్లమ్స్ ఆర్ పర్మనెంట్ నా చిన్నప్పుడే ఇన్డిసిప్లిన్ ఎక్కువైపోయింది ఆర్టిస్ట్ ఎక్కువ తీసుకుంటున్నారు వీళ్ళు ఇలా చేస్తున్నారు అనేది వీ యూస్ టు హియర్ ఇట్స్ నాట్ దట్ ఇట్స్ న్యూ ద పీపుల్ హూ ఆర్ రెలెటివ్లీ డిసిప్లిన్డ్ పీపుల్ హూ ఆర్ క్రియేటివ్లీ బెటర్ విల్ స్టే లాంగర్ ఇన్ ది ఇండస్ట్రీ పీపుల్ హు ఆర్ ఇన్డిసిప్లిండ్ ఇన్ఎఫిషియెంట్ అండ్ హు ఆర్ నాట్ క్రియేటివ్ ఇనఫ్ విల్ నాట్ స్టే లాంగ్ ఇన్ ది ఇండస్ట్రీ యాజ్ సింపుల్ ఇస్ దట్ దట్స్ ఆల్ అది కాన్స్టెంట్గా ఎప్పుడు చెప్తూనే ఉంటాం ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఎక్కువ మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంటుంది అప్పుడు కొంచెం తక్కువ మీడియా రిపోర్ట్ చేసేది బట్ దిస్ ఇస్ దేర్ నా చిన్నప్పుడు నేను ఆ యాక్ట్రెస్ అంత ఎక్కువ తీసుకుంటుందంట ఈ ప్రొడ్యూసర్ అంత ఇచ్చేస్తున్నాడంట వాళ్ళు అసలు చూడు ఎలా భోజనాలు పెట్టేస్తున్నారు వాళ్ళు ఎన్ని వేస్ట్లు చేసేస్తున్నారు అన్ని చెప్పేవాళ్ళు అన్ని వినేవాళ్ళం అమ్మో ఇదే ఇది అనుకునేవాళ్ళం యూ డూ ఇట్ ఇన్ యువర్ స్టైల్ యూ కంటిన్యూస్లీ డూ సంథింగ్ ఇప్పుడు ఏ ఉంది ఇది మేడ్ ఫిల్మ్స్ ఫర్ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వి ఆర్ దేర్ వి మేకింగ్ ఫర్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అరవింద్ గారు ఇస్ దేర్ వి ఆర్ మేకింగ్ ఫర్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ దెన్ సమ్ అస్ వు ఆర్ డూయింగ్ ఇన్ వెరీ డిసిప్లిన్ వే విల్ లాస్ట్ ఫర్ అ లాంగర్ టైమ్ పీపుల్ విత్ ఇన్ డిసిప్లిన్ విల్ కమ్ అండ్ విల్ గో బట్ అది చేయకూడదని చెప్పడానికి మీరెవరు అతనికి ఇష్టం అతనికి కావాల్సినట్టు అతను చేసుకుంటాడు అసలు ఈ లెఫ్ట్ లెవెత్ అంట మనం అందరు రూల్స్ పెట్టి చేయటం అనేది జరగబోయ్